హాయ్ హలో అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? మీకోసం ఒక మంచి కస్టమైజ్డ్ బ్లౌజ్ తోటి మీ ముందుకు వచ్చాను. హ్యాండ్ పెయింటెడ్ అండి. హ్యాండ్ పెయింటెడ్ మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లోకి వస్తుంది కదా. ఇప్పుడెప్పుడో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఫుల్గా వేసుకున్నారు అప్పుడు. హ్యాండ్ పెయింటెడ్ ప్రతి ఒక్కళ్ళు చేసేవాళ్ళము అప్పుడు. ఇప్పుడు మళ్ళీ అవి ట్రెండింగ్కి వచ్చాయన్నమాట. ఈ- ఈ సారీ చూస్తున్నారు కదా, హ్యాండ్ పెయింటెడ్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ పెట్టి ఇట్లా హ్యాండ్ పెయింట్ చేసాము. ఇలా కస్టమైజేషన్ కావాలి అంటే మా నెంబర్కి వాట్సాప్ చేయండి. చూస్తున్నారు కదా, డీటెయిలింగ్ అనేది ఎంత బాగుందో బ్లౌజ్ అనేది. ఇలాంటి ఫిగర్స్ అయితే పర్టికులర్గా డీటెయిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఫ్లవర్స్, క్రీపర్స్ అలా వచ్చే డిజైన్స్ అంత మనకేమో పర్టికులర్గా అనిపించవు అనమాట. ఓకే, బాగుంది అనిపిస్తుంది. ఇలాంటి ఫిగర్స్ చేసినప్పుడు మాత్రమే ఆ డీటెయిలింగ్, డిజైనింగ్ ఎలా ఉంది అనేది మనకి తెలుస్తుంది అనమాట. శారీ ఇది. శారీ వచ్చేసి మన దగ్గర ఇది నైన్ హండ్రెడ్కి అవైలబుల్గా ఉందండి. ఇలా మీకు బ్లౌజ్ కావాలన్నా లేదు శారీ ఒకటి కావాలన్నా మనం పంపిస్తాము. మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా డిజైన్స్ వీటిల్లో కూడా మీకు డిజైన్స్ కావాలనుకుంటే, ఇంకా ఇవి ఒక్కటే కాదండి డిజైను, వేరే డిజైన్స్ కూడా మేము కస్టమైజ్ చేస్తాము. మీకు డిజైన్స్ కావాలన్నా, ఈ శారీలో కలర్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Nine three nine three nine four zero one two three అనే నెంబర్కి వాట్సాప్ చేశారంటే డిజైన్స్ షేర్ చేస్తాను. ఇందులో అవైలబుల్గా ఉన్న కలర్స్ కూడా షేర్ చేస్తాను. వీటిలో ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్గా ఉన్న కలర్స్ అనేది వీడియో ఎండింగ్లో చూపిస్తాను, చూడండి. ఇంకా డిజైన్ విషయానికి వస్తే, ఇదే డిజైన్కి మనం హ్యాండ్ పెయింట్ చేయించుకొని దానికి మళ్ళీ మగ్గం వర్క్ కూడా చేస్తున్నామండి. ఇప్పుడు ఈ రౌండ్ ఫిగర్స్ వచ్చాయి కదా, ఈ ఫిగర్ చుట్టూతా ఉన్న రౌండింగ్ సర్కిల్ ఏదైతే ఉందో ఆ సర్కిల్కి కానీ, మధ్యలో మనకి జ్యువెలరీ ఉంది కదా, జ్యువెలరీ వాటికి కూడా మనం మగ్గం వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం హైలైట్ చేసుకోవచ్చు దీన్ని. సో అట్లా కూడా ఐడియాస్ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే, కస్టమైజేషన్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి మమ్మల్ని. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. అండ్ ఇందులో ఇంకా కలర్స్ చూపిస్తాను, కలర్స్ చూసేయండి. ఇలా పెయింటింగ్కి వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇవైతే చక్కగా వన్ ఇంచ్ బార్డర్ వచ్చాయి, చాలా డీసెంట్గా ఉన్నాయి అన్నమాట శారీస్. మీరు ఫస్ట్ చూస్తున్న కలరు రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి sky blue colour, one inch border తోటి క్లాత్ అయితే స్మూత్గా బటర్ లాగా ఉందన్నమాట. క్వాలిటీ అయితే ఏం ఆలోచించక్కర్లేదండి. నైన్ హండ్రెడ్కి వస్తుంది కదా అని క్వాలిటీ బాగుండదేమో అని ఆలోచించద్దు. క్వాలిటీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండ్ క్లాత్కి కూడా గ్యారంటీ అనమాట. అంటే స్మూత్గా ఉంది, మనం కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు అన్డౌటెడ్లీ. నేను అందుకే మీకు ఇలా పట్టుకొని మరీ చూపిస్తున్నాను. బటర్ లాగా ఉందంటే నమ్మండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓన్లీ నైన్ హండ్రెడ్కి ఇది మన స్టోర్లో అవైలబుల్గా ఉంది. మీకు ఇలా పెయింటింగ్ కావాలి అన్నా కూడా మేము కస్టమైజ్ చేసిస్తాము. అండ్ విత్ బ్లౌజ్ స్టిచ్డ్ అయినా చేసిస్తాము.
ఇంకొక విషయం, వీటిలో ఈ డిజైనింగ్ ఎలా ఉన్నది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అండ్ కలర్స్, ఇంకా వీటిలో కలర్స్ వచ్చేసి నావీ బ్లూ ఉంది అండ్ డార్కర్ షేడ్స్ అన్నీ ఉన్నాయండి వీటిల్లో. ఇప్పుడు నేను ఇప్పుడు లైవ్లో మీకు చూపించలేకపోతున్నాను. మీరు వాట్సాప్ చేశారంటే మీ నెంబర్కి కలర్స్ అన్నీ షేర్ చేస్తాను. ఇలాంటి కస్టమైజేషన్ అయినా ఓన్లీ శారీ అయినా సరే మీకు కొరియర్ చేయబడుతుంది ఎక్కడికైనా సరే. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. టాజిల్స్ చూస్తున్నారు కదా, టాజిల్స్ కూడా ఇలా నెట్ తోటి కస్టమైజ్ చేసామన్నమాట. నెట్తో ఈ డిజైనింగ్ చేస్తాము టాజిల్స్ అనేవి. ఇలా టాజిల్స్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇలా ఎంబ్రాయిడరీ కానీ అండ్ మగ్గం వర్క్ ఏదైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thanks for watching.